ఇతనెవరో తెలుసా? రాము, ఒక సాధారణ యువకుడు. తినడానికి సిద్ధమవుతుండగా చెంచాలో ఉన్న అన్నం జారిపోయింది. కొంత అన్నం నేలపై పడిపోయింది. అప్పుడు ఒక్క క్షణం నిశ్శబ్దంతో అలా చూస్తూ ఉండిపోయాడు. కానీ అతని మనసు మాత్రం రైతుల వైపు వెళ్ళింది. తాపంలో కాలుతూ, మట్టిలో మునిగి ఏదో ఒక నమ్మకంతో కష్టపడే చేతులు, మంచుగాలిలో, మబ్బుల్లోనూ, వానల్లోనూ విత్తనాలు నాటుతున్న రైతుల దృశ్యాలు మెదిలాయి. అది కేవలం పడిపోయిన అన్నం కాదు. అది రైతులు వేసిన నమ్మకం, వారి స్వేద్యం, వారి ఆత్మగౌరవం. రాము కళ్ళలో నీళ్లు వచ్చాయి. మౌనంగా ఒక్కొక్క తిండి గింజను నేలపై నుంచి తీసుకున్నాడు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఆ మౌనంలో నిండి ఉంది ఓ కృతజ్ఞత. ఆహారానికే కాదు, మన పేగును నింపిన వారికి కూడా. ప్రతి గింజకి విలువ ఉంది. ఆహారాన్ని గౌరవించండి, రైతును గౌరవించండి. రైతు నేస్తం. ఆహారాన్ని వృధా చేయకండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం like and subscribe my channel Pix and Tales. మీ మనసును కదిలించే పిక్స్ మరియు మీ జీవితాన్ని మార్చే కథలు.